ఇయ్యలేవు ఇంతవరకే మాకేం లేదు.
చెప్పు, ఏముందమ్మా?
పోయి కూలి పోతేనే బువ్వ, కూలి పోకుంటే ఏం లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము మాది మాది ఆశాబాద్ మండలం, దైగా మండలం, ఆశాబాద్ జిల్లా. మేము పేదలం, నిరుపేదలం సారు. మాకేం లేదు. మేము కూలి పోతేనే బువ్వ. ఇంత రెండు ఎకరాలు కొట్టుకుంటే దానికి ఏమీ లేదు. ఆ సైకుదారులు వచ్చుడు, ఎల్లగొట్టుడు. ఇక నిరుడో ఇంత వెళ్ళి నాలుగు క్వింటాలు అంతా, ఈ ఏడు నాలుగు క్వింటాలు అంత.
ఎట్లా మరి ఆరు గ్యారెంటీలు అంటారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం, ఒక్క గ్యారెంటీ వచ్చిందా మీకు?
ఇక అది ఏమి ఒక గ్యారంటీ లేదు, రూపాయి లేదు మాకు. నాలుగు వేలు ఇస్తున్నాడు పింఛన కొత్తలు కూడా రెండు వేలే. ఆ కేసీఆర్ చేసిన ఏమన్నా ఇంకేమైతే లేవు మాకు.
ఫ్రీ బస్ ఉండే కదా.
ఫ్రీ బస్ మేము ఏడికి పోతాం సారు? మేము ఏడ గంగల పోతాం? నిన్న అయితే ఈ బండికి అత్తిమి, ఆమె నూట యాభై పెట్టి అటుపక్కే అత్తిమి. మాకేడ ఫ్రీ బస్ ఉంటుంది సారు? మేము ఏ ఊరికి చేస్తాం? ఆ ఊరికి చేస్తే ఈ కైకిలు పోతే బోదొరకుడు ఎట్లా?
మా భూమి లేదు సారు, పోడు భూమి కొట్టుకున్నాము.
పోడు భూమి ఎంత, ఎన్ని ఎకరాలు ఉన్నది?
మూడు ఎకరాలు కొట్టినాము, అదే చేసుకుంటాను. మా మామ పేరు వినలేదు, మా భర్త పేరు వినలేదు. దాని గురించే వీళ్ళతోటి ఇక మేము పోరాటం చేసుడు. మేము ఇక ఈ ఇట్లా అత్తానం ఎప్పటికీ ఏ మీటింగ్కైనా అచ్చుడే.
ఈ మన్యుల వాడేస్తాను
ఎందుకంటే పోడు భూమి మీ పేరు మీకు హక్కుపత్రం ఇస్తామని చెప్పారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇస్తామన్నాం, ఎప్పటికీ దరఖాస్తు పెట్టుడే. ఎన్నోసార్లు పెట్టినాం దరఖాస్తు. ఇప్పుడు కూడా ఎప్పటికీ డబ్బులు పెట్టుకొని వచ్చుడే, ఎప్పటికీ డబ్బులు పెట్టుకొని వచ్చుడే.
ఏమంటారు మరి అధికారులు ఏమంటారు?
ఇక అధికారులు అప్పుడు మా ఊర్లో రెండిండ్లు మన్యోళ్ళు ఉండే, వాళ్ళకి ఇచ్చిండ్రు. మేము ఇక బీద వాళ్ళం, ఆరోళ్ళం. మాకు మాత్రం ఇలా హక్కుపత్రాలు ఎప్పుడు దొరికితే అప్పుడు ఆశాబాద పోయి పెట్టినాం, మా దయగానే పెట్టినాం. ఎక్కడ పెట్టినా కానీ సారు ఇచ్చుడు లేదు. మా ఆయనకైతే కొంచెం ఇక ఆరోగ్యం మంచిగా ఉంటలేదు, అతనికి లేదు పింఛని. నాకు నాలుగు సార్లు యాక్సిడెంట్ అయింది, నాకు లేదు పింఛని. మా ఆయన
ఏది మరి గ్యాస్ ఫ్రీ అన్నారు, కరెంటు ఫ్రీ అన్నారు, వస్తుందా మరి?
ఏది లేదు సార్, ఏది లేదు.
కరెంటు ఉన్నదా పోనీ మీ ఇంట్లో ఏరియా?
ఉన్నది ఉన్నది,
మరి కరెంటు ఉన్నప్పుడు ఫ్రీగా రావాలి కదా రెండు వందల యూనిట్లు.
రాలే, ఏది మాది రాలే పిరి.
అప్లై చేసుకున్నారా?
ఏడు మర్ర వచ్చి ఫోటో తీసి మీకు ఇల్లు వస్తుందో అన్నాడు. ఇల్లు లేదు, ఏది లేదు. ఏరేటోళ్ళని ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళకు అచ్చుడు ఫోటోలు తీసుకున్నాడు, ఆయనతో పెట్టుడు ఇండ్లు. మూడు సార్లు వస్తాయట, దెబ్బ పది ఇండ్లు అట మా ఊరికి. మాకైతే లేదు బీదవాళ్ళకు. ఇప్పుడు నేను తీసుకు తెచ్చిన పది మందిలో ఒక్కరికి కూడా ఇల్లు లేదు. మరి పది మందిలో పెద్దలు సంపాదించిన భూమి లేదు, మేము మాకు కూడా లేదు. ఇట్లున్నాను సార్.
ఎట్లుంది మరి పిల్లలు ఏమైనా చదువుకున్నారా? ఎట్లా ఉన్నది చదువులు?
పిల్లలు చదువుకున్నారు,
ఏడ చదువుతారు? ఉద్యోగాలు చేస్తారా?
లేదు ఉద్యోగం లేదు, ఏం లేదు. పది పది పదిహేను ఏమో చదివిందాట సారు మంచిర్యాలన. ఏడేదో నర్సు చేస్తా అది చేస్తా ఇది చేస్తా అన్నది పాస్ అయింది. ఒక బిడ్డ పెళ్లి చేసిన, ఒక కొడుకు చదువుతాండు.
తులం బంగారం వచ్చింది మరి బిడ్డ పెళ్ళికి?
ఎక్కడ సార్? రాలే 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 సార్,
చెప్పింది కదా, లక్ష పదహారు వేలు వచ్చిందా మరి? లక్ష పదహారులు వచ్చిందా పోనీ?
రాలే రాలే.
అది కూడా రాలే.
ఒకటే మాకేం లేక మేము ఒకటే వచ్చినాం. మాకు భూమి లేదు, జాగ లేదు, బెత్తడి జాగ లేదు. కైకిలు పోతే బువ్వ, లేకుంటే చప్పలకు పసం పండుడు. మా మొగడు ఉత్త పిసోడే, రోగాల కుప్పే. ఇక భూమి వద్దంటే మాకేమేమి ఇస్తలేదు ఇక.
కలిసినావా మరి అధికారులు ఏమైనా కలిసినావా? ఏమంటారు?
ఏం పోయితే అట్లా పోతారు ఇంకే ఏం లేదు. ఇప్పుడు అన్న మరి ఇంట్లో అత్తే ఏమన్నా అయితే ఏమన్నా వస్తాను వాళ్ళతో కొట్లాడతాను మేము కూడా పది మంది.
కలిసినావా మీ ఊర్లో ఎమ్మెల్యేని కలిసినావా? చెప్పినావా నీ సమస్యలు ఏమైనా ఉంటే? తెలుసా ఎమ్మెల్యే ఎవరు?
ఇంకేం చెప్తాం మేము ఎమ్మెల్యేకి?
పోనప్పుడు సారు గెలిచినప్పుడు సారు ఒకసారి రాసి ఇచ్చినాము ఈ పది మంది.
కోనేప్పే అదే చెప్తాంది అమ్మ.
చెప్పు.
కోనే అప్పచ్చినా ఏమి ఇయ్యలే, ఏమి ఇయ్యలే ఇక మాకు.
అంతే. ఇప్పుడు హరీష్ బాబు కదా మీ ఎమ్మెల్యే.
ఇప్పుడు హరీష్ బాబు కానీ అప్పుడు రాసి ఇచ్చినప్పుడు హరీష్ బాబు మా ఊరికి గెలిచినాక అసలే రాలే, గెలిచినాక రాలే.
మాకేమి ఇప్పుడు రాసినాం, అప్పుడు రాసినాం, ఇయ్యలే, రానిలే ఇంక వరకు మా ఊళ్ళకే రాలే. ఉన్నోనికే ఇల్లు రాసిస్తాండు ఇక. మాకు ఆ ఇల్లు ఇంకా గతి లేవు,
అప్లై చేసుకున్నా మరి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తా అంటారు.
మాకు ఏదే లేదు ఇక. మాకు ఏదే లేదు ఇప్పుడు ఇంత అయితే ఏమో ఇక ఇప్పుడు ఇస్తారం కదా, ఇక ఇస్తే వచ్చినట్టు ఇక.
రాసుకొచ్చినా పోతాం, ఇంకేం రాసినది.
మీరు ఇప్పించినట్టు దాంట్లో పోయి మాకు వస్తే మాకు అట్లా అయింది.
మీరు ఇస్తే ఇక ఇచ్చినట్టు ఇక.
Telangana Adivasi గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై పదకొండు సంవత్సరాలు కావస్తూనే ఉంది. మరి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి పది జిల్లాలకే ఆదివాసీల సమస్య పరిష్కారం అవుతుంది, ఆదివాసీ నిరుద్యోగులకి సమస్య పరిష్కారం అవుతుంది, ఆ ప్రాంతంలో చదువుకున్నటువంటి ఎంటెక్లు, బీటెక్లు, బీఏబీడీలు చదివినటువంటి వాళ్ళందరికీ నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుందని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడ చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే ఈరోజు ఆదివాసీలకు ఉద్యోగాలు రానటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఇప్పటికే అన్ని చదువులు పూర్తయి వాళ్ళ నిరుద్యోగులుగా మరి మా తాత ముత్తాతలు కూడా కూలి పనులకు వెళ్తే వాళ్ళు కూడా కూలి పని చేసి ఈరోజు జీవన జీవన ఉపాధి గడిపే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు జీవో నెంబర్ త్రీ రెండు వేల ఇరవై ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున మరి లాక్డౌన్ కాలంలో కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు అర్ధంతరంగా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. గతంలో జీవో నెంబర్ త్రీ ఉన్నప్పుడు మరి వంద శాతం ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీలకే ఉద్యోగాలు ఇచ్చినటువంటి అవకాశాలు ఉండేటి. ఈరోజు జీవో నెంబర్ త్రీ లేకపోయేసరికి మొన్న ఇచ్చినటువంటి పదకొండు వేల ఈ టీచర్ పోస్టులలో మరి ఇక్కడ కేవలం మరి వంద వంద ఉద్యోగాలు ఇస్తే ఆరు ఉద్యోగాలకే ఆ ఆదివాసీలకి ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చూస్తే డెబ్బై శాతం ఆదివాసీలు ఉన్నారు. మరి అక్కడ చూస్తే వంద మందికి ఆరు ఉద్యోగాలు ఇస్తారా? మరి ఇది ఎక్కడ న్యాయం? అందుకనే జీవో నెంబర్ త్రీని ఖచ్చితంగా చట్ట రూపకల్పన చేయాల్సినటువంటి అవసరం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఉందని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే గిరిజనులకు చేస్తామని చెప్పిందో ప్రతి ఒక్క హామీ ఖచ్చితంగా నెరవేర్చాలి. ఏదైతే ఆరు గ్యారంటీలు ఉందో అది అడవి నుంచే మొదలు పెట్టాలి, ఆదివాసి నుంచే మొదలు పెట్టాలని చెప్పేసి ఏదైతే ఆ గిరిజన సంఘ నాయకులు చెప్తున్నారో, మరో పక్కన ఇప్పటికీ కనీసం వాటర్ ఫెసిలిటీ కానీ లేకపోతే రోడ్లు లేకపోతే ఇట్లా హెల్త్ సంబంధించిన వైద్య సదుపాయాలు లేని గ్రామాలు కూడా చాలా ఉన్నాయి. ఖచ్చితంగా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఈ గిరిజనులకు సంబంధించి ఒక మంత్రిని ఏర్పాటు చేసి ఖచ్చితంగా గిరిజన శాఖకు సంబంధించి చాలా డబ్బులు నిధులు ఇచ్చేసి గిరిజన శాఖను డెవలప్ చేసి ప్లస్ గిరిజన బ్రతుకులు కూడా మార్చాలని చెప్పేసి ఆ గిరిజన సంఘ నాయకులతో పాటు ఆ గిరిజన సంఘాల మహిళలు కూడా కోరుతున్న పరిస్థితి. ఒరిజినల్ సాయితో సురేష్, Pallavi TV, ఇందిరా పార్క్ నుంచి.